VJ Telangana News కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో congress పార్టీ బలోపేతానికి కమిటీను ఏర్పాటుకు ఆ పార్టీ నాయకులు సిద్ధమయ్యారు. congress పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూరు పట్టణంలో 1వ వార్డు నుండి 6వ వార్డు వరకు మహిళలు పురుషులతో కలిసి కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కమిటీలు ఏర్పాటు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఇందిరమ్మ కమిటీలను కూడా ప్రతి వార్డు నుండి 5 మందిని ఎన్నుకుంటామని తెలిపారు.
ఈరోజు మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి వార్డులో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులను ఎన్నుకోబడుతుంది. అలాగే ఈ కమిటీలు అయిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు కూడా ప్రతి కమిటీలో కూడా 5 మందిని తీసుకోవడం జరుగుతుంది. ఈ కమిటీలలో మళ్ళీ మహిళలకు కూడా వాళ్ళకు కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ఎవరైనా ప్రత్యేకంగా మన అన్ని వార్డులలో వచ్చినా రాకున్నా ఎన్ని వార్డులలో ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కమిటీలు వేయడం జరుగుతుంది. దయచేసి రేపు ఉదయం 11 గంటల నుండి 1వ వార్డు నుండి 6వ వార్డు వరకే రావాలను, మిగతా వార్డు వాళ్ళు రావద్దు. ఎందుకంటే ప్రతిరోజు 6 వార్డులు తీసుకుంటున్నాము. 6 వార్డులలో కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఇవి తీసుకోబడుతుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ విడతగా ఇందిరమ్మ తీసుకోబడుతుంది. కావున దయచేసి ఇక్కడ న్యూసెన్స్ అవుతుంది కాబట్టి 1 నుంచి 6 వార్డు మల్లెడిపల్లి నుంచి ఇందిరానగర్ 6వ వార్డు వరకే దయచేసి రాగలరు. మళ్ళీ మళ్ళీ రేపటి ప్రోగ్రాం మళ్ళీ మళ్ళీ మేము రేపు సాయంత్రం చెప్తాము. ఇట్లా ప్రతిరోజు ప్రతి 6 వార్డులు తీసుకుంటాము. దయచేసి మీరు అందరూ మాకు సహకరించాలి. ఈ సభ మీద ఉన్న పెద్దలు అందరూ అభిప్రాయాల ఆధ్వర్యంలో అందరం ఈ ప్రోగ్రాం చేయబడుతుంది. మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే బిఎన్ మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జై హింద్, జై congress.